Welcome to G news global. నేను మీ గణేష్. ఈరోజు కాటారం సబ్ డివిజన్ పరిధిలోని గంగారం అంటే గంగారం విలాసాగర్ మార్కెట్లో ఉన్నాం. ఈరోజు గంగారం విలాసాగర్ మార్కెట్లో ఏకంగా 10,000 ఇసుక ట్రిప్పుల ఇసుకను మొత్తం కొట్టుకోపోయారు. ఇక చూడండి, అగో పోతున్నది, మనం చూసి పారిపోతూ ఉన్నారు. ఇటు ఒక ట్రాక్టర్ పోతూ ఉన్నది చూడండి. ఇగో ఎంతవరకు తోడిరంట చూడండి, అగో పోతూ ఉన్నాయి. ఇగో ఘోరంగా అంటే ఘోరంగా అక్కడ ఒక ట్రాక్టర్ విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఇక చూడు మొత్తం అంతా తవ్విర్రు, తవ్వి మొత్తం ఎక్కడికక్కడ వేసుకొని పోతా ఉన్నారు. దీంట్లో ఆ సార్ ఉన్నాడట, ఎవరో సార్కు అప్లై చేసిరట, కానీ ఆ సార్ పర్మిషన్ ఇవ్వలేదట. ఆ సార్ని కనుక్కున్నాం కానీ ఆ సార్ మాకు ఏమి ఇవ్వలేదు అని అంటూ ఉన్నారు. మరి ఆ సార్ ఎవరో తెలుస్తలేదు, మరి ఆ సారా మరి ఈ సారా ఏమో తెలుస్తలేదు. ఈ సార్ ఎవరో బయటికి వస్తే తప్ప ఈ అక్రమ ఇసుకను అడ్డుకట్ట వేయడానికి మాత్రం ఛాన్స్ లేదు. మొత్తానికైతే లోకల్ అధికారులు దీనికి వత్తాసు పలుకుతున్నట్టు మనకు సమాచారం. మొత్తానికి ర్యాంప్ వేసి రాగో ట్రాక్టర్లు చూడు ఎట్లా పోతున్నాయో, ర్యాంప్ వేసి దానికి మానేట్లో ర్యాంప్ వేసి మొత్తం ఎడికి అడిగి ఇసుకను తరలిస్తూ ఉన్నారు. ఎందుకు పంపిస్తున్నారు అంటే మేము ట్రాక్టర్ యూనియన్ అంతా ఒకటైనాం, ఒకటై మేము తరలించుకుంటున్నాం. పేద ప్రజలం, మా బిడ్డల కొడుకులకు చదువుకునేదానికి పైసలు లేక మేము ఇట్లా తరలించుకుంటున్నాం ఇసుకను అని చెప్పి అంటున్నారు. మరి అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు కూడా తరలిస్తూ అంటున్నారు. కాటారం సబ్ డివిజన్ పరిధిలో ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి, ఆ ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని కన్స్ట్రక్షన్ అవుతూ ఉన్నాయి, దానికి సంబంధించిన పూర్తి సమాచారం జర అయ్యండి సార్లు. మొత్తానికైతే ఇగో ఇసుక మాత్రం ఇలా యథేచ్ఛగా నడుస్తూ ఉన్నది. ఇది ఇప్పటి నుంచి కాదు, ఈ గతం నుంచే నడుస్తూ ఉన్నదట. కాకపోతే ఇప్పుడు అప్పుడు 3400కు అమ్మిర్రట. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము తగ్గించి ఎటువంటి పన్నులు కట్టకుండా మేము అక్రమంగా తరలించి వాళ్ళకు పోస్తూ ఉన్నాం. గారపల్లికి 1800 అట, ఇక గంగారం విలాసాగర్ ఈ ఏరియాలో ఉంటే 1500 అట, ఆ ట్రాక్టర్ ఎత్తిపోతే 500 అట, ఆ డబ్బాకు 1500 అట. మొత్తానికైతే 2000 రూపాయలు బిల్లు వేస్తున్నారు, అక్రమంగా తరలిస్తూ ఉన్నారు. మరి దీనికి ఆ సార్ ఉన్నాడట, మరి ఆ సార్ పేరు తెలుస్తలేదు. మరి ఇంకో వీడియోలో మీకు ఆ సార్ పేరు ఏందో తెలిపే ప్రయత్నం చేస్తాం. సార్ పర్మిషన్ కూడా అడిగిరట, ఆయన ఇవ్వలేదట. ఇగో అక్కడ నుంచి మొదలుకుంటే అర్జు పెట్టు, అక్కడ గడ్డి ఉందా పచ్చగడ్డి, ఆ నుంచి తవుడు మొదలు పెడితే ఇగో ఇక్కడికి వచ్చింది, ఎకరంన్నర వచ్చింది. ఎకరంన్నర ఇంత లేదన్నా ఒక 10,000 ట్రిప్పుల ఇసుక స్వాహా. మొత్తానికైతే ఆ సార్తోని ఈ సార్తోని కలిసి స్వాహా చేస్తూ ఉన్నారు. దీనికి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, స్థానిక ఎంఆర్ఓ గారు, స్థానిక పోలీస్ అధికారులు, స్థానికంగా ఉండే కార్యదర్శులు, స్థానిక ఇక ఇంకేమన్నా అధికారులు, దీనికి సంబంధించిన అధికారులు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. దయచేసి దీన్ని పట్టించుకోండి, జర ప్రభుత్వానికి గండి కొట్టే వీళ్ళ మీద చర్యలు తీసుకోండి. అదేవిధంగా లేదంటే మీరు వదిలేయండి. దయచేసి ఈ మొత్తం ఇసుకను అమ్ముకునే వాళ్ళు అమ్ముకుంటారు, మట్టి కొట్టుకునే వాళ్ళు కొట్టుకుంటారు. జీవితాలు ఇక్కడ ప్రభుత్వాలు మొత్తం అడక తింటాయి, మీరు మాత్రం చూసుకుంటూ ఉండుర్రి. ఏమన్నంటే మా సారుకు ఫోన్ చేసినాం, మా సార్ చేసుకోమన్నాడు అంటున్నారు. మరి ఆ సార్ ఎవరో తెలుస్తలేదు, మరి ఆ మాస్క్ సార్ ఎవరో తెలుస్తలేదు. జర బయటకు పడితే ఆ సార్ ఏంటిదో అడుగుదామని చెప్తే ఏం అడగడానికి పొజిషన్ లేదు. ఇక్కడ చూడండి, అగో ట్రాక్టర్ పార్కింగ్ ఉన్నది, పోయినాయి, ఏ లేవు, మనల్ని చూసి పోయినాయి, ఎక్కడ జంప్ అయినాయి, మొత్తం ర్యాంప్ ఎక్కాలి అయిపోయింది. ఇక్కడ చూడు మొత్తం ఏడికాడికి బంద్ అయిపోయినాయి. ఇగో ఇది పరిస్థితి.